మనకు ఇది వచ్చేసి village to village B T road అండి. ఈ బీటీ రోడ్ కానుకొని మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి ఎకరం పది గుంటల సైట్ అండి ఇది. బీటీ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి ఎకరం పది గుంటలు. మనకు ఈ షెడ్ ఉంది కదా, ఈ షెడ్ ఉంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రైట్గా కడీలు మనకు అరటి చెట్ల వెనకాల వస్తుంది. ఆ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది కడీలు. ఇందులో ఒక బోర్ ఉంది, full water. Jangaon district headquarters నుంచి ఒక పది కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్కి వెళ్ళే హైవేకి మాత్రం ఒక నాలుగు ఐదు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. సైట్ వచ్చేసి స్క్వేర్ వస్తుందండి, pure red soil. Farm house purpose, guest house purpose use చేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఫ్యూచర్లో ఇద్దరు కమాండ్లో తీసుకొని ఫ్యూచర్లో డివైడ్ చేసుకోవాలనుకున్నా కూడా ఇద్దరికి రోడ్ ఫేసింగ్ చాలా బాగా వస్తుంది. ఈ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుండి ఆ అరటి చెట్ల వెనకాల నుంచి అక్కడ ఇక్కడ ఒక షాటర్ కనిపిస్తుంది కదా, అక్కడ షాటర్ కనిపిస్తుంది కదా, అది మోటార్, అది బోర్ మోటార్ అది. మళ్ళీ అక్కడ నుండి మనకి ఇగో ఈ వరం ఈ వరం లెక్క వస్తుంది. సైట్ వచ్చేసి క్లియర్ టైటిల్ ఎక్సలెంట్ ఉంటుంది, విలేజ్కి దగ్గర ఉంటుంది. అది కనిపిస్తుంది కదా, అది విలేజ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ తోటి డాంబర్ రోడ్డు. మనకు తెలంగాణ గవర్నమెంట్ మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒకటి టెక్స్టైల్ పార్క్ అనౌన్స్ చేశారు. అగో అదే అండి, టెక్స్టైల్ పార్క్ దగ్గర ఏదో ఇప్పుడు అది ఉంది కదా ఇండస్ట్రియల్, టెక్స్టైల్ పార్క్ దగ్గర జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్. ఇప్పుడు ఆ గోడ కనిపిస్తుంది కదా, ఆ గోడ టెక్స్టైల్ పార్క్ గోడ అనేది. ఇండస్ట్రియల్ పర్పస్ కమర్షియల్ బిట్ అంటే ఎక్సలెంట్ బిట్ అండి. ఒక ఎకరం పది గుంటలు వరి పొలము, ఇందులో ఒక bore, full water, east facing తోటి రోడ్డు. టెక్స్టైల్ పార్కుకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో టెక్స్టైల్ పార్కు కనిపిస్తూ ఉంటుంది. హైదరాబాద్ టు వరంగల్ హైవేకి నాలుగు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ల్యాండ్ పరంగా క్లియర్ టైటిల్ ఎక్సలెంట్ ఉందండి. విలేజ్కి దగ్గర ఈ కడి వరకు వస్తుందండి.